Hello అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ రైస్. ఈ క్యాప్సికమ్ రైస్ని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ క్యాప్సికమ్ రైస్ని పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఈ క్యాప్సికమ్ రైస్ని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కుక్కర్ని తీసుకోండి. దానిలోకి వన్ గ్లాస్ వరకు రైస్ని తీసుకోండి. మీరు ఈ ప్లేస్లో బాస్మతి రైస్ కూడా వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనిలోకి వాటర్ని వేసుకొని ఈ రైస్ని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ని తీసేసి దీనిలో ఫ్రెష్గా ఉన్న వాటర్ వేసుకొని, అలాగే దీనిలోకి కొంచెం ఆయిల్, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఈ రైస్ని కనీసం పది నిమిషాలైనా నాననివ్వండి. పది నిమిషాల తర్వాత రైస్ని ఇలా చక్కగా ఉడికించేసుకొని తీసుకొని దీనిని చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక క్యాప్సికమ్ని, అలానే ఒక పచ్చిమిర్చిని, ఒక ఆనియన్ని, ఒక టొమాటోని తీసుకొని వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని పచ్చిమిర్చిని ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. అలాగే క్యాప్సికమ్ని కూడా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. మీరు కావాలనుకుంటే ముక్కలు అనేవి పెద్ద సైజులో కూడా కట్ చేసుకోవచ్చండి. కానీ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనము క్యాప్సికమ్ రైస్ చేయడం వల్ల చిన్నపిల్లలు కూడా ఈ ముక్కలు అనేవి పక్కన పెట్టకుండా ఇలా డైరెక్ట్గా రైస్తో పాటు తినేస్తారండి. ఇలా అన్నింటినీ కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టండి. దానిలోకి టూ టు త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి వన్ స్పూన్ తాలింపు దినుసులను వేసుకోండి. అలాగే వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి వన్ స్పూన్ పల్లీలు కూడా వేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి వీటిని దోరగా ఫ్రై చేయండి. తాలింపు దినుసులు అనేవి ఇలా బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే ఆనియన్స్ని కూడా వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ ఆనియన్స్ అనేది మనకి లైట్గా ఫ్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆనియన్స్ అనేవి మాడకుండా వీటిని బాగా ఫ్రై చేయండి. దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి.
అలాగే పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి ఇలా బాగా కలపండి. ఈ క్యాప్సికమ్ రైస్ అనేది ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే క్యాప్సికమ్ అనేది కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకును కూడా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోండి. ఇలా క్యాప్సికమ్ ముక్కలు మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ క్యాప్సికమ్ ముక్కలు అనేవి ఆయిల్లో కలిసేలాగా ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి వీటిని బాగా మగ్గించండి. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుకుంటూ ఈ క్యాప్సికమ్ ముక్కల్ని సాఫ్ట్గా అయ్యేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఈ ముక్కలు అనేవి లైట్గా ఫ్రై అయిపోయాక దీనిలోకి టొమాటోని కూడా వేసుకోండి. ఇలా టొమాటో ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఈ రెండు కలిసేలాగా ఒకసారి ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి మనకి టొమాటో ముక్కలు కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా ఉడికించండి. చూడండి, మనకి టొమాటో ముక్కలు కూడా అలానే క్యాప్సికమ్ ముక్కలు ఇవి రెండు కూడా ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనము రైస్ ఉడికించుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. అలాగే one and half teaspoon వరకు కారంని కూడా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఈ మసాలాలు మొత్తం దీనిలో కలిసేలాగా ఒకసారి ఇలా బాగా కలపండి. ఇలా క్యాప్సికమ్ రైస్ని అప్పటికప్పుడు చాలా ఈజీగా పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ మసాలాలు కూడా ఇవి పూర్తిగా ఫ్రై అయిపోయాక దీనిలోకి మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న రైస్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ రైస్ మొత్తం దీనిలో కలిసేలాగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. ఈ టైంలో మీకు సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ అనేది తక్కువైతే ఈ టైంలో కొంచెం యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి.
దీనిలోకి చివరగా సన్నగా కట్ చేసి ఉంచిన కొత్తిమీరను కూడా వేసుకొని మరొకసారి ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే క్యాప్సికమ్ రైస్ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ క్యాప్సికమ్ రైస్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా కానివ్వండి, చల్లారిన తర్వాత అయినా దీన్ని సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలానే ఈ రెసిపీ మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.